Hi aspirants, welcome to BHK Raju Competitive Adda channel. ఈరోజు newsupdate వచ్చేసి ప్రతి శనివారం వచ్చేసి నో బ్యాగ్ డే. మంత్రి లోకేష్ స్కూళ్ళలో ప్రతి శనివారం నో బ్యాగ్ డేగా పాటించాలని అధికారులను మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. బ్యాగ్ లేకుండానే ఆ రోజు స్కూలు జరిగేలా కో కరికులం యాక్టివిటీసు రూపొందించాలన్నారు. టీచర్లకి ఇప్పుడిప్పుడే అనేక యూపు స్థానంలో ఒకటే యూపును రిలీజ్ చేస్తామని చెప్పారు. జీవో నంబర్ 117 ఉపసంహరణపై అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపుతానని తెలిపారు. టీచర్ల బదిలీలు చట్టంపైన అభిప్రాయాలు సేకరిస్తామని లోకేష్ చెప్పారు ఆస్పిరెంట్స్, మన మంత్రి సార్. కాబట్టి మీకు మన ఛానల్ యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఆస్పిరెంట్స్. Okay, bye.